సుధీర్ బాబు నటించిన జటాధర మూవీ చూడడానికి అమలాపురంలో ఉన్న sri lalitha theaterకి అయితే వచ్చాను. ఈ theaterలో మూవీ చూసి theater ఎక్స్పీరియన్స్ ఏ విధంగా ఉంది, మూవీ ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. పార్కింగ్ సౌకర్యం అయితే చాలా బాగుంది. సుధీర్ బాబు సంబంధించిన కట్అవుట్స్ అయితే పెట్టారు. టికెట్ ఆల్రెడీ బుక్ చేసాం కాబట్టి లోపలికి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. యూట్యూబ్లో మనకి ఐఎస్కేబీ ఛానల్ అనే ఒక ఛానల్ ఉండేదండి. మూడు సంవత్సరాల క్రితం ఆ ఛానల్ అయితే నేను రన్ చేసేవాడిని. కొన్ని కారణాల వల్ల డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోయేవాడిని. రీసెంట్గా దాని యొక్క పాస్వర్డ్ అయితే నేను మర్చిపోయానండి. చాలాసార్లు యూట్యూబ్కి అయితే నేను మెయిల్ చేశాను, కానీ ఎటువంటి రెస్పాన్స్ అయితే లేదు. అందుకని మళ్ళీ కొత్తగా ఛానల్ అయితే క్రియేట్ చేశాను. ఈ ఛానల్ పేరు వచ్చి స్మార్ట్ భగవాన్ యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్లో మీకు అన్బాక్సింగ్ వీడియోస్, అలాగే technology videos, money earning videos, vlogs, ఇంకా మోర్ ఎంటర్టైన్మెంట్ వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తాను. మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని కోరుతున్నాను. ఇక నుంచి డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. లోపలికి వచ్చిన తర్వాత హాల్ని అయితే మీరు చూసుకోవచ్చు. సిట్టింగ్ అంతా బాగానే ఉంది, జనాలు కూడా బాగానే వస్తున్నారు. మన సీట్లోకి వెళ్ళి మనం కూర్చుందాం. మూవీ స్టార్ట్ అయింది. ఇంటర్వెల్లో సమోసా, కూల్ డ్రింక్ తెచ్చుకున్నాను. మూవీ ఎండ్ అయింది. జనాలు కూడా బాగానే వచ్చారు. మూవీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు చూడొచ్చు. హర్రర్ ఎవరైతే ఇష్టపడతారో ఈ మూవీని వాళ్ళకైతే రికమెండ్ చేస్తున్నాను. సో మూవీ అయితే నాకైతే నచ్చింది. మీకు ఎలా అనిపించిందో మీరు చూసి కామెంట్ చేయండి. మూవీ అయిపోయిన తర్వాత బయట మనకి కేక్ అయితే కట్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించిన వీడియో కూడా మీరు చూడండి. లాస్ట్ క్లైమాక్స్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. వెంటనే వెళ్ళి సినిమాని చూడండి. theater విషయానికి వస్తే theaterలో కూడా మంచి ఎక్స్పీరియన్స్ పొందుతారు. అక్కడ వచ్చే సౌండ్స్కి మన చైర్లు అయితే వైబ్రేషన్ వస్తాయి. చాలా బాగుంది. హాల్ కూడా చాలా బాగుంది. సో ఒకసారి మీరు theaterకి అయితే వచ్చి మీరు కూడా ఎంజాయ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.